రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా దెందులూరు నియోజకవర్గంలో గ్రామ గ్రామాన పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు భారీ ఎత్తున సేవా కార్యక్రమాలు జరిగాయి. వేడుకల్లో జనసేన ఇన్ఛార్జి ఘంటసాల వెంకటలక్ష్మితో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్న Denduluru M L A Chintamaneni Prabhakar cake cut చేసి మొక్కలు నాటి జన సైనికులతో చింతమనేని ప్రభాకర్ ఉత్సాహంగా గడిపారు. పెదవేగి మండలం కవ్వకుంటలో రక్తదాన శిబిరం, వంగూరు గ్రామంలోని జేఎన్జే విభిన్న కరుణోదయ సేవా సంస్థలోని ప్రతిభావంతుల చిన్నారులకు స్వయంగా మిఠాయిలు పంచి భోజన పంపిణీ కార్యక్రమాల్లో ఎమ్మెల్యే పాల్గొన్నారు. పెదపాడు మండలం వట్లూరు గ్రామంలో భారీ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. భోజన ఏర్పాట్ల కార్యక్రమంలో స్వయంగా వడ్డించిన దెందులూరు ఎమ్మెల్యే విజయరాయి గ్రామంలో భారీ సంఖ్యలో మహనీయుల చిత్రపటాలను ఆవిష్కరించారు. దెందులూరు నియోజకవర్గ వ్యాప్తంగా గ్రామ గ్రామాన స్థానిక జన సైనికులు, కూటమి నాయకుల ఆధ్వర్యంలో అంబరాన్ని అంటిన సంబరాలు జరిగాయి. కార్యక్రమాల్లో జనసేన నాయకులు, వీర మహిళలు, కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Okay sir.
అటు ఇటు ఉండండి.
జోహార్ మదర్ తెరీసా, జోహార్.
కట్టాయి పట్టండి.
Happy birthday to deputy C M గారు.
సభకు స్వాగతం పలికింది కూటమి. కేవలం ప్రజాపాలన సక్రమంగా ఏక
శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా పెదవేగి మండలం విజయరాయి గ్రామంలో మన కృష్ణ అధ్యక్షతన జాతీయ నాయకులు, ప్రాంతీయ నాయకులు వివిధ రంగాల్లో సేవలు చేసి తనువు చాలించినటువంటి మహనీయుల యొక్క ఫోటోలను పెట్టి తద్వారా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయ సాధనలో, ఆయన యొక్క ఆలోచనల విధానంలో వీళ్ళ యొక్క స్మృతులు అనేవి ముడిపడి ఉన్నాయి. ఆ యొక్క స్మృతుల వల్లే మరి ఇలాంటి కార్యక్రమాన్ని మరి విజయరాయిలో కృష్ణ గారు తీసుకున్నారని నేను భావిస్తున్నాను. ఏదైతే కూటమి తరపున మనందరం కూడా అనేక సామాజిక కార్యక్రమాల్లో భాగస్వాములు అవటం, మరి ఆయనకి భగవంతుడు ఆ శక్తిని ఇంకా ఇచ్చి ఈ రాష్ట్ర పురోభివృద్ధికి ఇంకా పాటుపడాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడు ఆయనకు అటువంటి అవకాశాన్ని కలగజేయమని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.